శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం సందర్భంగా శుక్రహోర సమయంతో మొదలవుతుంది. ఎవరికైతే దంపతులు సుఖంగా లేరండి, గొడవలు అవుతున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి, టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, అదేవిధంగా ఎక్కడికైనా సరే ఏ జాబ్ చేసినా స్త్రీ నుంచి శత్రువులు వస్తున్నారు, స్త్రీ నుంచి ఇబ్బందులు ఉన్నాయి అని నెగిటివ్గా ఎక్కువ ఉంటే కనుక శుక్రహోరా సమయంలో ఉదయం 6:40 నుంచి 7:30 వరకు శుక్రహోరా సమయం కనుక ఇది సరైన సమయం కనుక శుక్రుడి యొక్క భగవాన్ని ఆరాధించడానికి సరైన మార్గం, సరైన సమయం కనుక శుక్ర కవచం భక్తి శ్రద్ధలతో చదువుకోండి. శుక్రవారం రోజు శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఆరాధన కూడా చేస్తే కనుక ప్రత్యేకించి లక్ష్మీదేవి శుక్రవారం పుడితే లక్ష్మీదేవి పుట్టిందంటారు. ఎందుకంటే శుక్రుడు లక్ష్మీ అధిష్టాన దేవత కాబట్టి మనకి ధనం బాగా రావాలంటే, డబ్బు పరంగా మంచి అన్నిట్లో బాగుండాలంటే శుక్రుడు ఆరాధన చేయాలన్నమాట. కాబట్టి శుక్రుడు అది అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మంచి జాబ్ రావాలన్నా, జాబ్ చేసే దానిలో మంచి ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారంలో మంచి స్థితి కలగాలన్నా, చేసే వ్యాపారంలో ఇద్దరు పెట్టుబడి పెట్టినప్పుడు మంచి వ్యాపారం అనుకూలంగా ఉండాలన్నా బుధహోరా సమయంలో బుధ కవచం చదువుకోండి. 7:30 నుంచి 8:30 వరకు జరుగుతుంది ఈరోజు. కనుక బుధహోరా సమయంలో ఈ విధంగా చదువుకుంటే కనుక అద్భుతమైన ఫలితం ఉంటుంది, అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆచరించండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. మరి చదువుకున్న చదువుకి వచ్చిన జ్ఞానం అనేది ఖచ్చితంగా దీనిలో తెలుస్తుంది. అంటే మంచి వ్యాపారం వచ్చు, ఉద్యోగం అన్నింటిలో బాగుంటుంది. అదేవిధంగా మానసికంగా సమస్యలు ఉంటే సమస్యలు తొలగిపోవడానికి, మనసు ప్రశాంతంగా ఉండటానికి, అన్నింటిలో కూడా మనల్ని చూడంగానే 10 మంది ఆకర్షించడానికి చంద్రహోరా సమయంలో చంద్రకవచం చదువుకోండి. ఉదయం 8:30 నుంచి 9:27 వరకు ఉందన్నమాట. కనుక చంద్రహోరా సమయంలో గనక ఆరాధిస్తూ పూజిస్తూ శ్రద్ధగా చంద్రకవచం చదువుకుంటే మానసిక సమస్యలు తొలగిపోతాయి ఖచ్చితంగా. అదేవిధంగా శని హోరా సమయం చూసుకుంటే కనుక 9:27 నుంచి 10:23 వరకు శని హోరా సమయం కనుక ఈ సమయంలో శని భగవాన్ని ఆరాధిస్తే కనుక అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, శని మహర్దశ, శని అంతర్దశ, అదేవిధంగా సప్తమ శని, ఇలాంటి కొన్ని శని దోషాలన్నీ కూడా ఈ స్థానంలో శని కవచం చదువుకోవడం వల్ల అద్భుతమైన రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది, నివృత్తి అవుతుంది, ప్రభావం తగ్గుతుందన్నమాట. అదేవిధంగా గురుహోరా సమయం 10:23 నుంచి 11:19 అంటే 20 నిమిషాల వరకు చూసుకుంటే కనుక 11:20 వరకు వస్తుంది. కనుక ఈ గురుహోరా సమయంలో బాగా చదువు రావట్లేదండి, విద్య రావట్లేదు, విద్య అవ్వట్లేదు అనే వాళ్ళకి ఎవరికైనా సరే గురుహోరా సమయంలో ఖచ్చితంగా ఆచరించండి. గురు సంబంధించిన అనుగ్రహం పొందడానికి గురు కవచం బాగా ఉపయోగపడుతుంది. మంచిగా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా విశ్వాసంతో నమ్మి ఇవన్నీ ఆచరిస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా కుజహోరా సమయం బాగా అప్పులు ఉన్నాయండి, రుణ బాధ తగ్గట్లేదండి, రుణ సంబంధించిన తగ్గట్లేదు అనుకుంటే కనుక కుజహోరా సమయం 11:19 నుంచి 12:14 వరకు ఉంది కనుక ఈ సమయంలో కుజహోరా సమయం కుజుడి ఆరాధించండి, భక్తి శ్రద్ధలతో కుజ కవచం చదువుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది, అన్నిట్లో కూడా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అయితే ఉద్యోగం అవ్వచ్చు, ఈ విధంగా చూసుకుంటే గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా, తండ్రి నుంచి సపోర్ట్ రావాలన్నా, తండ్రి పరంగా ఆరోగ్యంగా ఉండాలన్నా, అదేవిధంగా అన్నింటిలో బాగుండాలంటే రవి బాగుండాలి. రవి బాగాలేకపోతే 12:14 నుంచి 1:10 వరకు ఇది ఈయన సరైన సమయం కనుక మనం ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని వేడుకుంటే కనుక పరిపూర్ణమైన విశ్వాసంతో పరిపూర్ణమైన నమ్మకంతో ఆచరిస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. రవి కవచం చదువుకోండి, అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ హోరా సమయంలో ఈ హోరాకి ఈ హోరా ఈ గ్రహానికి సంబంధించింది కవచాలు చదువుకుంటే అద్భుతమైన ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది, అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.